హాయ్ అండి. ఇవాళ వచ్చేసి నేను ఒక మంచి ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చాను. ఇది వచ్చేసి షెల్ఫ్ కవర్స్ అంటారు కదా. ప్రీవియస్గా మనము పేపర్స్ వేస్తే తరచూ చేంజ్ చేయాల్సి వస్తుందండి. సో చాలా ఇబ్బందిగా అనిపించేది. సో నేను దానికోసం అయితే ఈ వచ్చేసి రెగ్జిన్ క్లాత్ లాగా ఉంది. ఇది వచ్చేసి వాటర్ ప్రూఫ్. సో నేను ఇది ఆన్లైన్లో ఆర్డర్ చేశానండి. నార్మల్గా డీమార్ట్లో కూడా చూశాను నేను. అక్కడ వచ్చేసి వన్ ఫార్టీ రూపీస్కి పర్ మీటర్ ఉండే. బట్ మీషోలో వచ్చేసి నాకు టూ ఫార్టీ రూపీస్కి టెన్ మీటర్స్ వచ్చింది. బట్ క్వాలిటీ వైజ్గా అండ్ ప్రోడక్ట్ వైజ్గా కూడా బాగుంది. అంటే మనం పెట్టిన ప్రైస్కి కరెక్ట్గా అనిపించింది నాకు. సో నాది వచ్చేసి పింక్ కదా, న్యూ షెల్ఫ్స్ కూడా. సో అదంతా పాడవుతుందని అయితే నేను ఇది తీసుకున్నాను, కొంచెం కలర్ మ్యాచ్ అవుతుంది అని. షెల్ఫ్స్లో చాలా బాగా అనిపించింది. వాటర్ కూడా వేసి నేను టెస్ట్ చేశాను. సో నాకైతే అన్ని విధాలుగా పర్ఫెక్ట్గా అనిపించింది. ఎవరికైనా ఇది యూజ్ అవుతుందని వచ్చేసి నేను ఈ రివ్యూ అనేది అయితే పోస్ట్ చేస్తున్నానండి. టూ ఫార్టీ రూపీస్కి టెన్ మీటర్స్ వచ్చింది మీషోలో. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి చెక్ చేసుకో.